శ్రీ గణేశ పురాణము భీమరాజు కమలాంబ వృత్తాంతాలు. భీమరాజు కమలాంబ వృత్తాంతాలు. పూర్వం విదర్భదేశాన్ని భీమడనే రాజు పాలిస్తుండేవాడు. మహాబలవంతుడైన భీముడు తన భుజబలంతో ఎంతోమంది రాజుల్ని ఓడించి వారందర్నీ తన సామంతులుగా చేసుకున్నాడు. అతడి రాజధాని కౌండిన్యపురం. ఆ రాజ్య రక్షణ కోసం అపారమైన సైన్యం ఎప్పుడూ సర్వసన్నద్ధంగా ఉండేది. భీముడు పరాక్రమవంతుడే కాదు, వితరణశీలకూడా. ప్రజలకి, పండితులకి, భూసురులకి విరివిగా దాన ధర్మాలు చేసేవాడు. ఆయనాశ్రయించి ఎంతోమంది నిశ్చితంగా జీవిస్తున్నారు. భీముడి భార్య చారుమతి. పేరుకి తగ్గట్టే సుగుణవతి, మంచి సౌందర్యవతి, మహాపతివ్రత అయిన భార్యతో భీముడు ఎంతో ఆనందంగా కాలం గడుపుతున్నాడు. ఎన్ని సుఖభోగాలనుభవిస్తున్నా వారికి సంతాన యోగం మాత్రం కలగలేదు. సంతాన భాగ్యం కోసం భీముడు ఎన్నో వ్రతాలు, పూజలు, హోమాలు, దానాలు చేశాడు. అయినా ఏ ప్రయోజనం లేకపోయింది. ఇలా ఎంతకాలం గడిచినా తమ కోరిక నెరవేరకపోవటంతో భీముడు కృశించిపోయాడు. సంతానం లేని దిగులు ఆయన్ని నిర్వేదానికి గురిచేసింది. వైరాగ్య భావంతో నిండిపోయిన ఆయన ఒకనాడు తన మంత్రులైన మనోరంజనుడు, సుమంతుడు అనేవాళ్లని పిలిచి తన రాజ్యాన్ని వారికప్పగించాడు. తన సంపదలో చాలా భాగం బ్రాహ్మణులకి, ఇతరులకి దానం చేసి భార్యతో సహా వానప్రస్థం చేయటానికి బయలుదేరాడు. ఆ రాజు దంపతులతో పాటు అతడి పరివారం, పుర ప్రజలు కొంతదూరం వెంట వెళ్లారు. అక్కడ వాళ్లందరికీ వీడ్కోలు పలికి భార్యా సహితంగా అడవుల్లో వెళ్ళిపోయాడు. ఆ అడవిలో చాలా దూరం నడిచాక ఒక పెద్ద సరోవరం భీముడికి కనిపించింది. అదెంతో రమణీయంగా ఉంది. దాని సమీపంలోనే ఒక ఋషి ఆశ్రమం కూడా ఉంది. రాజు మెల్లగా భార్యతో కలిసి ఆశ్రమంలోకి ప్రవేశించాడు. లోపల దర్భాసనం మీద కూర్చుని దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న విశ్వామిత్రుడు ఆయకి కనిపించాడు. భీముడు వెళ్లి భార్యతో సహా ఎంతో వినయంగా ఆయన పాదాలకు నమస్కరించాడు. విశ్వామిత్రుడు త్రికాలజ్ఞుడైనప్పటికీ ఏమీ తెలియనివాడిలా వాళ్లని ఆశీర్వదిస్తూ, మీకు శుభం కలుగుగాక, సద్గుణవంతుడైన పుత్రుడు జన్మించుగాక అన్నాడు. అది విని రాజదంపతులు ఆశ్చర్యపోయారు. అంతలోనే విశ్వామిత్రుడు, మీరెవరు? ఎక్కణ్ణించి వస్తున్నారు? ఎందుకిలా అడవిలో తిరుగుతున్నారో చెప్పండి. మీ బాధ నివారణకు ఏం చేయాలో తరువాత చెపుతాను అంటూ చిరునవ్వు నవ్వాడు. భీముడు తన వృత్తాంతాన్నంతా విశ్వామిత్రుడికి తెలియచేశాడు.
స్వామీ, నా బాధ విన్నారు కదా. మహాత్ముల దర్శనం ఎంతో శుభ ఫలితాన్నిస్తుందంటారు. మీరిచ్చిన ఆశీస్సులు ఫలించాలని మనసారా కోరుకుంటున్నాను. అయితే నా పూర్వజన్మ ప్రారబ్ధమేమిటి? కర్మదోషాల్ని పోగొట్టుకోవటానికి నేనేం చేయాలి? ఎలాంటి పరిహారాల్ని ఆచరించాలి? దయచేసి నాకు తెలియచేయండి స్వామీ అని వేడుకున్నాడు. భీముడి పూర్వజన్మ. విశ్వామిత్రుడు భీముడితో, రాజా, నీవు పూర్వజన్మలో గొప్ప ఐశ్వర్యవంతుడివి. ధనమదంతో, అహంకారంతో తరతరాలుగా మీ వంశంవారు కులదైవంగా అర్చిస్తున్న గణపతి పూజని నీవు వదిలేశావు. కులధర్మాన్ని మంటగలిపావు. నీ పూర్వీకులంతా శాస్త్రంలో, వేదంలో చెప్పిన ధర్మాలన్నీ ఎంతో శ్రద్ధగా ఆచరించేవాళ్లు. వారంతా నిత్యం గజాననుణ్ణి భక్తి శ్రద్ధలతో కొలిచేవారు. వంశ పారంపర్యంగా వచ్చే ఆ పూజా సంప్రదాయాన్ని నువ్వు వదిలిపెట్టడం వల్లనే నీకీ జన్మలో సంతాన భాగ్యం కలగలేదు. నీకు 7 తరాల ముందు నీ వంశంలో వల్లభుడనేవాడు రాజుగా ఉండేవాడు. నీలానే అతడు కూడా సౌందర్యవంతుడు, ధర్మపరాయణుడు. ఎంతో కాలానికి అతడికొక పుత్రుడు జన్మించాడు. అయితే పుట్టిన ఆ బాలుడు గ్రుడ్డి, మూగ, చెవిటివాడుగా, శరీరమంతా వ్రణాలతో రసికారుతూ దుర్గంధ భూయిష్టంగా జన్మించాడు. మరుగుజ్జుగా ఎంతో వికృతంగా ఉన్న ఆ శిశువుని చూసి అతడి తల్లి కమల ఎంతో దుఃఖించింది. అయ్యో, నేనెంత పాపాత్మురాలిని! ఇంత వికారుడైన పుత్రుణ్ణి కన్నానే. ఇలాంటివాడు ఉండటం కన్నా సంతానం లేకపోవటమే మంచిది కదా. వీడివల్ల నాకు ఆనందం ఎలా కలుగుతుంది? వీణ్ణి లోకులకి ఎలా చూపించాలి? ఇలాంటి పిల్లవాణ్ణి కన్న నేనెంత పాపిష్ఠురాలిని, మా ఇద్దరికీ చావైనా రావటంలేదే అని దారుణంగా విలపించసాగింది. ఆమె ఏడుపు విని సూతికా గృహానికి దగ్గరకి పరుగెత్తుకొచ్చిన వల్లభుడు జరిగింది తెలుసుకుని భార్యను ఓదార్చాడు. దేవీ, నీవేం బాధపడవద్దు. కష్టసుఖాలన్నీ మన కర్మననుసరించే ప్రాప్తిస్తాయి. మానవుడి భవిష్యత్తంతా అతడు పూర్వజన్మలో చేసిన సకృత దుష్కృతాల్ని అనుసరించే ఉంటుంది. కనుక నీవి పుత్రుడికోసం విలపించవద్దు. వీడు చేసుకున్న దుష్కర్మ తొలగిపోగానే తిరిగి సంపూర్ణ ఆరోగ్యమంతుడవుతాడు. మన శక్తి వంచన లేకుండా మన కుమారుడి దుష్కర్మ తొలగిపోవటానికి చేయాల్సిన వ్రతాలు, నోములు, పూజలు, హోమాలు, తిరగాల్సిన తీర్థయాత్రలు, దర్శించాల్సిన పుణ్యక్షేత్రాలు, వాడాల్సిన ఔషధాలు ఇవన్నీ చేద్దాం. ప్రస్తుతం ఈ బాలుడికి చేయాల్సిన పరిచర్యలు చేయి. ఎలా పుట్టినా ఇతడు మన బిడ్డని గుర్తుంచుకో అన్నాడు. రాజు మాటలతో కమలకి కొంత ఉపశమనం కలిగింది.
తన దుఃఖాన్ని దిగమింగుకుని తన కుమారుడికి తగిన పరిచర్యలన్నీ చేయించింది. వల్లభుడు జ్యోతిషుల్ని పిలిపించి జాతకర్మ నిర్వర్తించి బ్రాహ్మణులకి బీదలకి విరివిగా దాన ధర్మాలు చేసివారి ఆశీస్సులు పొందాడు. వేదవిధులైన విప్రులు జాతకం ప్రకారం వల్లభుడి కుమారుడికి దక్షుడు అని నామకరణం చేశారు. తరువాత వల్లభుడు తన కుమారుడి రోగం నశించిపోవాలని సంకల్పించి ఎన్నో మంత్రప్రయోగాలు, ఔషధీ హోమాలు చేయించాడు. వైద్యుల్ని పిలిపించి ఔషధ ప్రయోగాలు చేయించాడు. కొడుకు స్వస్థత కోసం స్వయంగా 12 సంవత్సరాలు కఠోర దీక్షతో తపస్సు చేశాడు. అయినా ఎలాంటి ప్రయోజనం కలగలేదు. దాంతో వల్లభుడికి తీవ్రమైన విరక్తి కలిగింది. తన భార్యాపుత్రులమీద విపరీతమైన కోపం కలిగింది. యుక్తాయుక్తాలు విచారించకుండా ఎంతో నిర్దయగా వారిద్దర్నీ రాజభవనం నుంచి వెళ్ళగొట్టాడు. భర్త చేత తిరస్కారానికి గురైన కమలాదేవి కుమారుణ్ణి తీసుకుని తన దౌర్భాగ్యానికి చింతిస్తూ అడవుల్లోకి వెళ్ళిపోయింది. ఆమె అలా కుమారుణ్ణి వీపున కట్టుకుని అడవులు గ్రామాలు దాటి ముందుకు వెళ్ళసాగింది. దారిలో వచ్చిన గ్రామాల్లో భిక్షాటన చేస్తూ అడవుల్లో దొరికిన పండ్లతో ప్రాణాన్ని నిలుపుకుంటోంది. ఆమె ధరించిన విలువైన ఆభరణాలన్నీ దొంగలు దోచేసుకున్నారు. పలు గ్రామాల్లో సంచరిస్తూ తన పిల్లవాణ్ణి అక్కడి ఆలయ ప్రాంగణంలో ఉంచి తాను భిక్షాటనకి వెళ్ళి భిక్షం తీసుకొచ్చేది. ఒకనాడు భిక్షకోసం ఒక గ్రామంలోకి ప్రవేశించగానే గణేశ్వరుడి భక్తుడైన ఒక బ్రాహ్మణుడు ఆమెకి ఎదురయ్యాడు. ఆ సమయంలో కమలాదేవి వీపున తన కుమారుణ్ణి కట్టుకుని ఉంది. మహాపవిత్రుడు గణపతి వరప్రసాదుడు అయిన ఆ విప్రుడిమీద నుంచి వచ్చిన గాలి కమలాంబ వెనక ఉన్న పిల్లవాడిమీదికి సోకింది. అంతే ఆశ్చర్యకరంగా దక్షుడి కళ్లకు చూపు, చెవులకి వినికిడి శక్తి, నోటికి మాట వచ్చేశాయి. శరీరం మీదున్న వ్రణాలన్నీ మాయమైపోయి సుందర శరీరుడయ్యాడు. తన కుమారుడు పూర్తిగా స్వస్థత పొందటం చూసి కమలాంబ ఆనందానికి అవధుల్లేకపోయాయి. ఎన్నాళ్లో పడ్డ వేదనకి ఫలం లభించినందుకు సంతోషించింది. మణి మంత్రాల వల్ల, ఔషధాల వల్ల నయం కాని వ్యాధి విప్రుడి శరీరం నుంచి వీచిన గాలితోనే నయమైపోవడాన్ని చూసి ఆమెంతో ఆశ్చర్యపోయింది. అయితే గజానన వరప్రసాదుడైన విప్రుడు అక్కడ ఉండకుండా ఎటో వెళ్ళిపోయాడు. అతడికి విషయమేమీ తెలియదు. కమలాంబ వెనుదిరిగి ఆయనకి కృతజ్ఞత చెప్పుకుందామనుకునేసరికి ఆయన కనిపించలేదు. చేసేదేం లేక మనసులోనే ఆ మహనీయుడికి నమస్కరించింది.
మర్నాడు యథావిధిగా కమలాంబ భిక్షాటనకి పుత్రుడితో పాటు వెళ్ళింది. వెళ్ళిన ప్రతిచోటా ఆమెకి, ఆమె కుమారుడికి షడ్రసోపేతమైన భోజనాన్ని పెట్టేవాళ్లు. ఇలా ప్రతిరోజూ ఆ తల్లి కొడుకులకి విందు భోజనం లభించేది. కోన్నాళ్లు గడిచాక ఆ ఊరిలోని ఒక పెద్ద మనిషి గ్రామంలోకి వచ్చిన దక్షుడితో, నాయనా నీవెవరు? ఎక్కన్నుంచి వచ్చావు? అని ప్రశ్నించాడు. దక్షుడు తల్లి దగ్గరికి వచ్చి తన పుట్టు పూర్వోత్తరాలన్నీ తెలుసుకుని ఆ విషయాన్ని వెళ్ళి గ్రామ ప్రజలకి తెలియచేశాడు. వారంతా దక్షుడి వృత్తాంతం విని ఎంతో ఆశ్చర్యపోయారు. ఆ బాలుడికి సంపూర్ణ ఆరోగ్యాన్ని చేకూర్చిన బ్రాహ్మణుడి గొప్పతనాన్ని ప్రశంసించి తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. కొన్ని రోజులు గడిచాక కమలాంబ గజానన వరప్రసాదుడైన విప్రుడి ఇల్లు తెలుసుకుంది. మహానుభావుడైన ఆయన ద్వారా శ్రీ మహాగణపతి పూజా విధానాన్ని చెప్పించుకుంది. ఆ విప్రుడు పూజా విధానంతో పాటు గణపతి అష్టాక్షరి మంత్రాన్ని కూడా తల్లి కొడుకులకి ఉపదేశించాడు. ఆనాటినుంచి తదేక దీక్షతో వాళ్ళిద్దరూ గణపతి మంత్రాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జపించసాగారు. వారి శరీరాలు తపస్సు వల్ల కృశించిపోయాయి. అయినా వారు చలించలేదు. తమ దీక్షని అలాగే కొనసాగించారు. గజానన సాక్షాత్కారం. భక్తాభీష్టవరదాయకుడైన గజాననుడికి ఆ తల్లి కొడుకులమీద అనుగ్రహం కలిగింది. వెంటనే పెద్ద శరీరంతో, ఏనుగు ముఖంతో, ఎర్రటి వస్త్రాల్ని, బంగారు భుజకీర్తుల్ని, తలమీద మణిరత్న ఖచితమైన కిరీటాన్ని, బంగారు మొలత్రాడుని ధరించి, శేషుణ్ణి ఉదరానికి చుట్టుకుని, ఒక పాదాన్ని మోకాలుకి తాకించి, మరో పాదాన్ని పాదపీఠం మీదుంచి కరుణారస దృష్టిని ప్రసరిస్తూ వారికి దర్శనమిచ్చాడు. వాళ్ళిద్దరూ ఎంతో ఆశ్చర్యంగా చూస్తుండగానే క్షణంలో స్వామి ఒక బ్రాహ్మణుడిలా మారిపోయాడు. విప్రరూపంలో ఉన్న గజాననుడు వారితో, మీ ఇద్దరి తపోదీక్షకి మెచ్చాను, మీకు కావలసిన వరం కోరుకోండి అన్నాడు. అప్పుడు కమలాంబ పుత్రుడైన దక్షుడు స్వామికి నమస్కరించి, విప్రోత్తమా, మా పుణ్యం ఈ నాటికి ఫలించింది. వినాయకుడిగా విప్రుడుగా రెండు రూపాలుగా నీవు మాకు దర్శనమిచ్చావు. మా జన్మ ధన్యమైంది. స్వామీ, నీవు కారణాలకే కారణమైనవాడివి, వేదాలకి కర్తవి, సకల యోగులు జ్ఞానంతో చేరాల్సిన గమ్యానివి. ఈ ప్రపంచం మొత్తానికి నీవు సాక్షీభూతుడివి, సాకార నిరాకారాలు కలిగినవాడివి. సృష్టి, స్థితి, లయలు చేస్తే త్రిమూర్తుల స్వరూపానివి. భూమి, నీరు, నిప్పు, ఆకాశం, గాలి అనే పంచభూతాలు, సూర్యచంద్రులు నీవే. జ్ఞాన సంపన్నుడివి, కాలస్వరూపడివి కూడా నీవే. ఇంద్రియాధిష్టాన దేవతలందరూ నీ స్వరూపాలే. సకల వేద పురాణ శాస్త్రాల సారం మొత్తం నీవే. 64 కళలు, సకల లోకాలు నీవే. సకల తీర్థాలు, పుణ్యక్షేత్రాలు దర్శిస్తే ఎంత పుణ్యం వస్తుందో నీ పాదాల్ని ధ్యానించినా అంతే పుణ్యం లభిస్తుంది. నీ అనుగ్రహం పొందినవారికి సాధ్యం కానిదేదీ లేదు అని దివ్యంగా స్తుతించాడు. దక్షుడి స్తుతులు విన్న గజాననుడు సంతోషించి, బాలకా, నీ స్తుతికి ప్రసన్నుడినయ్యాను. నీకేం వరం కావాలో కోరుకో, అదెలాంటిదైనా సరే తీరుస్తాను. అయితే ఈ వరాన్ని నీకిప్పుడు ఇవ్వను. అలా ఇస్తే నా ఇంకో భక్తుణ్ణి చిన్నబుచ్చినట్టవుతుంది. నా మరో భక్తుడి పేరు ముద్గలుడు. నీవాయన్ని స్మరిస్తే చాలు, నీముందు ప్రత్యక్షమై నీకోరిక తీరుస్తాడు. శుభం కలుగ్గాక అని ఆశీర్వదించి అంతర్ధానమైపోయాడు. తనకు సాక్షాత్కరించి అంతలోనే గజాననుడు అదృశ్యం కావటంతో దక్షుడు ఎంతో బాధపడ్డాడు. ఏడ్చి ఏడ్చి మూర్ఛపోయాడు. కొద్దిసేపటికి తేరుకుని స్వామి ఎక్కడికి వెళ్ళాడు, ఆయన్నెలా కలుసుకోవటం అని చింతించసాగాడు. నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.